తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడిచిన సందర్భంగా విజయోత్సవ కార్యక్రమాన్ని కూకట్పల్లి డివిజన్లోని అంబేద్కర్ వై జంక్షన్ వద్ద సీనియర్ నాయకులు గొట్టముక్కల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
ఇచ్చాము. 6 పథకాల్లో 5 పథకాలు మేము హామీ అమలు చేస్తా ఉన్నాం. అదే కాకుండా మరి ప్రతి దేశంలోనే ఎక్కడా లేని విధంగా రైతులకు 21,000 కోట్ల రుణమాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. ఇవాళ భారతదేశంలో ఉన్న 29 రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా ఇవాళ రైతులకు చేయూతనిస్తూ మరి బ్రహ్మాండంగా భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రాన్ని మరి అన్నదానగా ఇవాళ 1,55,00,000 టన్నుల వరి ధాన్యం సేకరించే విధంగా కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ ఒక నాయకుడు పొద్దున మాట్లాడుతూ ఉంటే చూసా, బీఆర్ఎస్ నాయకుడు ఇప్పుడు బ్రహ్మాండంగా మరి 10 నెలలు తనకు తాను స్ట్రాంగ్ అయ్యాడు. ఇవాళ ఒక అన్ని విధాల ఒక సమర్థవంతమైన నాయకుడిగా ఇవాళ తయారయ్యాడు. రాబోయే రోజుల్లో చూస్తారు, చూపిస్తామని చెప్పి కూడా ఛాలెంజ్ చేస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా ప్రెస్ మిత్రులు కూడా ఈ కూకట్పల్లి నియోజకవర్గ అభివృద్ధిలో మీరు కూడా ఓటర్లుగా, మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఒక సామాన్య పౌరుడిగా మరి మీరు ప్రెస్ ద్వారా ఏదైతే మా అభివృద్ధి సంక్షేమ ఇవన్న కార్యక్రమాలు కూడా ప్రజల్లో చేరవేయాల్సిందిగా మీ అందరికీ కూడా మనసారా ప్రార్థిస్తూ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.